అంబేద్కర్ వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ high doctor BR Ambedkar.
ఈ ప్రభుత్వము ఇస్తాం ఇస్తాం అంటే ఆధార్ కార్డులు ఇస్తానే ఉన్నాం. మాకు ఇల్లు అయితే ఉరివేరాలు అడుగుతానే ఉన్నాం. ఎమ్మెల్యేకి ఇచ్చినాము, అందరికి వాలంటీర్లకి ఇమ్మన్నారు, అందరికి ఇచ్చినాం. మాకు ఇల్లు జాడాలే రాలేదు. ఇదిగో అదిగో అంటానే ఉన్నారు కానీ పట్టా వచ్చింది, సీరియల్ నెంబర్ రాలే అన్నారు. ఉరివే పట్టించుకొనే పట్టించుకొని.
ఏ ఊరు పెద్దమ్మ ఇది?
మాది స్టాలిన్ నగర్.
నా ఓకేనా?
అందరికీ జై భీమ్. నా పేరు నరేషు. జై భీమరావు భారత్ పార్టీ తరపున ఈ జనరల్ ఎలక్షన్లో రాప్తాడు నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి ర్యాలీగా వెళ్ళడానికి కారణం ఏమనగా, ఈరోజు అధికార పార్టీ అయితేనేమి ప్రతిపక్ష పార్టీ అయితేనేమి నిమ్మకు నీరెత్తినట్లు వర్తిస్తుంది వర్తిస్తుంది కాబట్టి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అలాగే నిరుపేదలకు ఇల్లు పట్టాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పుకుంటున్నారు. ఎనభై వేల ఇల్లు ఈరోజు ఇచ్చామంటున్నారు. అయ్యా గౌరవ ఎమ్మెల్యే గారు, మీకు ఒకటే చెప్తున్నాం, ఎనభై వేల ఇల్లులో ఇరవై వేల ఇల్లు పూర్తి చేసి ఈరోజు ఎనభై వేల ఇల్లు అని చెప్పేసి ప్రలాపాలు పలుకుతున్నారు. ఇది మీకు తగునా అని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా ఈరోజు నేను క్వశ్చన్ చేస్తున్నా. అధికార పార్టీని వదిలిపెడితే ప్రతిపక్ష పార్టీ ఈరోజు ఏం చేస్తుందని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా నేను అడుగుతున్నా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెలకి అన్నదమ్ములకు కూడా ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో రూరల్ మండలం కురుకుంట గ్రామంలో ఇల్లు పట్టాలు లేవని చెప్పేసి ఎన్నో తూర్లు మహానుభావులు, ఎన్నో సంఘాలు, ఎన్నో దళిత సంఘాలు ధర్నా చేసి ర్యాలీ చేసిన ఈరోజు ఈ అధికార ప్రభుత్వం పట్టించుకోకపోగా ఉండే పట్టాలు కూడా క్యాన్సిల్ చేస్తుంది. అయ్యా మేము చెప్పిన గత గతంలో కూడా రెండు తూర్లు గౌరవ కలెక్టర్ గారికి ఇచ్చామండి. ఈరోజు గౌరవ కలెక్టర్ గారు అయితేనేమి, డిఆర్ఓ గారు అయితేనేమి, మీరు జగనన్న ఇల్లుకి అప్లై చేసుకోమని చెప్తున్నా చెప్పారు. ఈరోజు ఎలక్షన్ కోడ్ రాబోతుంది. జగనన్న ఇల్లుకి మేము అప్లై చేసుకుంటే మా పేదలకి, మా అక్క చెల్లెలకి ఎప్పుడు ఇల్లు వస్తాయని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ మీడియా మిత్రుల ద్వారా నేను అధికార ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నా. ప్రతిపక్ష పార్టీ కూడా ఏం చేస్తుంది, కళ్ళు మూసుకొని నిద్రపోతుంది అని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ద్వారా నేను అడుగుతున్నా. అయ్యా ప్రతిపక్ష పార్టీలో ఉన్న మేము పొత్తుల కోసం మేము తగలబడుతున్నాము, పొత్తులు కలుపుకుంటాము, ఎంపీ సీట్లు పదమూడు ఒకరికి ఇస్తాము, ఇరవై ఐదు ఒకరికి ఇస్తాము, ఎమ్మెల్యే టికెట్లు ఎన్ని ఒకరికి ఇస్తామని చెప్పేసి మీరు మీ గురించి, మీ రాజకీయం గురించి, మీ రాజకీయ బలవంతం చేసుకునే గురించి ఈరోజు అగ్రవర్ణాలకు చెందిన ఈ రెండు పార్టీలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏం ఒరగబెట్టిందని చెప్పేసి మీడియా బృందం ద్వారా, మీడియా మిత్రుల ద్వారా నేను అడుగుతున్నా. ఒకటే చెప్తున్నా, ఈ రోజు మేము ర్యాలీగా కలెక్టరేట్కి వెళ్తున్నాం. కలెక్టరేట్ దగ్గర మా మాకి న్యాయం జరగకుంటే పెద్ద ఎత్తున వందల మంది, వేల మందితో కలెక్టరేట్ ముట్టడి చేస్తామని చెప్పేసి జైభీమ్ భారత్ పార్టీ అలాగే ఎంఆర్పిఎస్ ఇక్కడున్న ప్రతి ఒక్క నాయకుల ద్వారా అలాగే ఇక్కడున్న మిత్రుల ద్వారా కూడా మేము చెప్తున్నాము. ఒకటే చెప్తున్నా, అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి ఈ రోజు మీరు చూస్తున్నారు, మీరు చూసి న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున అధికార పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళ ఇల్లు కూడా ముట్టడిస్తామని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ అలాగే ఎంఆర్పిఎస్ తరఫున కౌంటర్ దాఖలు చేస్తూ హెచ్చరిస్తున్నా. జై భీమ్, జై జడా శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.